నేను డాక్టర్ ప్రద్యుత్ వాగ్రే. నేను నా స్పెషాలిటీ ఏమో respiratory medicine, pulmonologist. Common diseases చూస్తాం మనం, asthma, C O P D, T B, bronchiectasis, lung infections, అవన్నీ మన లంగ్ క్యాన్సర్, అవి అన్నీ మన స్పెషాలిటీ ఉంటుంది అనుకో. So any doubts you can contact, my number is there, or you can come down to my place.
తీసుకోవచ్చు సార్.
Covid టైంలో మనం కర్క్యూమిన్ అని ఒక సబ్స్టెన్స్ ఉంటుంది, అది పసుపు నుంచే వస్తుంది. అదే ఇంత పసుపు తీసుకుంటే ఇంత కర్క్యూమిన్ వస్తుంది. ఇప్పుడు దానికి ట్యాబ్లెట్స్ వస్తుంది. Curcumin is a very good strong drug, మంచిగా ఉంటుంది అనుకో. ఇది మన బాడీ ఇమ్యూనిటీ ఎక్కువ అవుతుంది, ఇది మనకు వేరే ఇన్ఫెక్షన్స్ రావద్దు అని ప్రివెంట్ చేస్తుంది. యాక్చువల్గా ఇది రీసెర్చ్ స్టార్ట్ అయింది కోవిడ్ టైంలో, because ఆ టైంలో మనకు బెడ్స్ లేకుండే, ఆక్సిజన్ లేకుండే, అది మనం రీసెర్చ్ చేస్తున్నాం. తర్వాత మనకి ఏం తెలిసిందంటే not only Covid, any virus infection, ఇప్పుడు మన కోల్డ్ కానీ, కాఫ్ కానీ, ఈ ఫ్లూ వైరస్ కానీ, ఈవెన్ డెంగీ వైరస్ కానీ, అది ఏం చేస్తుందంటే this curcumin is able to అది వైరస్ సెల్ ఎంట్రీలో ప్రివెంట్ చేస్తుంది, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒకసారి ఎంట్రీ అయితే కూడా మల్టిప్లికేషన్ స్టాప్ చేస్తుంది. సో అది ఎంట్రీ ప్రివెంట్ చేస్తుంది, ప్లస్ మల్టిప్లికేషన్ స్టాప్ చేస్తుంది. సో వైరల్ స్ప్రెడ్ తక్కువ అయిపోయి వైరస్ అక్కడనే స్టాప్ అయిపోతుంది, అదర్ ఆర్గన్స్కి సిస్టమ్స్కి ఎఫెక్ట్ చేయదు. సో అది అందుకే నా అడ్వైస్ ఏముందంటే కోవిడ్ అయితే లక్కీలీ పోయింది, కానీ యూస్ కర్క్యూమిన్ డైలీ. ఎందుకు మన కామన్ కోల్డ్ కానీ, ఎలర్జీస్ కానీ, వైరస్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఈ డెంగీ కానీ, ఎనీ కామన్ డిజీజ్కి మన ఇమ్యూనిటీ పికప్ మంచిగా ఉంటే జబ్బులు మనకు రావు. కామన్ సెన్స్ అది. మనం ఓల్డ్ ఏజ్ నుంచి మన grandmother used to tell us, అది పసుపు పాల్లో పసుపు మిక్స్ చేసి తాగుమని, సేమ్ ప్రిన్సిపల్. సో దానిలో ఇప్పుడు ట్యాబ్లెట్స్ అవైలబుల్ ఉంది. సో my advice is, మేము ఎట్లయినా నార్మల్ డయట్ తీసుకుంటున్నాం, దాంతోనే ఒక ట్యాబ్లెట్ ఇది వేసుకుంటే మీకు ప్రివెన్షన్ మంచిగా ఉంటుంది, it will improve your immunity. Any doubts ఉంటే my number will be there, it will come on down. దానిలో మీరు కాల్ చేసుకోవచ్చు, or you can come to my place. అది నేను I will explain to you in detail how it works అనుకో.
అంటే పిల్లలకి, పెద్దవాళ్ళకి?
అందరికీ వచ్చు మా ఇది. This available in tablet form, available in powder form also. పిల్లలు కానీ, అడల్ట్ పాపులేషన్ కానీ, డయాబెటీస్ ఉన్నా కానీ, బీపీ ఉన్నా కానీ, కా దీని ఇది దీనిలో మందేం లేదు. It's a natural natural structure, మన ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది. అందరికీ బెనిఫిట్ ఉంటుంది ఇది, దానిలో హార్మ్ ఏం లేదు.
Thank you.